హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో కాలీఫ్లవర్ తోటి ఇన్స్టెంట్గా ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది, వెంటనే ఏం పాడైపోదు. అన్నంలోకి, రోటీలోకి, దోశల్లోకి కూడా, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ టేస్టీ టేస్టీ కాలీఫ్లవర్ ఆవకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ ఆవకాయకి కాలీఫ్లవర్ ఒకటి చిన్నది తీసుకున్నాను నేను. చాలా ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్ తీసుకోవాలి. క్లీన్ చేసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇక్కడ మేము ఉండే ఏరియాలో అయితే కాలీఫ్లవర్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, పురుగులు అవి ఏమీ ఉండవు. అలాగే వెంటనే మగ్గిపోతాయి. కూర వండుకున్నా పచ్చడి చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. అలా కాకుండా మామూలుగా కాలీఫ్లవర్ అయితే కొంచెం వేడి నీళ్ళలో కడిగితేనే కొంచెం స్మెల్ అనేది కూడా పోతుంది కదా, అలాగే క్రిములు ఏమైనా ఉన్నా పోతూ ఉంటాయి. ఇప్పుడైతే వేడి నీళ్ళు పెట్టుకోవాలి. స్టవ్ మీద బాగా మరిగించుకున్న నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ నీళ్ళల్లో ఇలా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్మెల్ అనేది కూడా ఉండదు, చాలా బాగా క్లీన్ అవుతాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. వేడి నీళ్ళలోనే కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి అలా ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసేసి వాటర్ అంతా వడపోసేసి పొడి క్లాత్తో తుడిచేసుకుని ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ గాలికి కానీ తడి లేకుండా బాగా ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బాగా ఆరిపోయాయి. ఇప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల పచ్చి ఆవాలే వేయించకూడదు, ఆవాల పిండి తయారు చేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. అలాగే రెండు స్పూన్ల వరకు కారం పెట్టుకోవాలి. సరిపడినంత సాల్ట్, అంటే ఇంచుమించుగా ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ సరిపోతుంది. అలాగే ఇప్పుడు నేను చూపించింది ఏంటంటే నిమ్ముప్పు అనమాట, సిట్రిక్ యాసిడ్ అంటారు. నిమ్ముప్పు వేసుకోవాలి, లేదంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి ముందుగా ఆవాల పిండి వేసుకుందాము. ఇది ఇంచుమించుగా ఒక రెండు స్పూన్లు ఉంటుంది. మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. అన్నీ పచ్చివే, వేయించిన అవసరం లేదు. అలాగే ఇందులోకి సరిపడినంత కారం కూడా వేసుకుందాము. అంటే రెండు స్పూన్లు కారం, ఒక స్పూనున్నర వరకు సాల్ట్. సాల్ట్ మీరు చూసుకుని వేసుకోండి, కారాన్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి, కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఇప్పుడు నిమ్మప్పు వేసుకుందాము. నిమ్మప్పు పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకోవాలి, చాలా పుల్లగా ఉంటుంది, అందుకని కొద్దిగా వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మప్పు వేయడం వల్ల ఎక్కువ కాలం నిలవ కూడా ఉంటుంది, తొందరగా పచ్చడి పాడవదు. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. తడి మాత్రం అస్సలు లేకుండా చూసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది.
ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కారం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాల తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన వేరుశనగ నూనె వేసుకుందాము. ఒక కప్పు వరకు వేరుశనగ నూనె వేసాను. ఇందులోకి పచ్చడి నూనె అయితేనే బాగుంటుంది, వేరుశనగ కానీ పల్లీల నూనె కానీ బాగుంటుంది. అవసరమైతే ఇంకొంచెం నూనె వేసుకోవచ్చు. నేనైతే పైన ఇంకొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది కాలీఫ్లవర్ ఆవకాయ. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఊరితే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి అయితే పప్పు అన్నంలోకి చాలా బాగుంటుంది, దోశల్లోకి ఇడ్లీల్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.